సమయానికి స్క్రీనింగ్ చేయించండి, సమయానికి స్క్రీనింగ్ చేయించండి. క్యాన్సర్ పై విజయం. అందరూ చెప్పాలి, క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం. సమయానికి స్క్రీనింగ్ చేయించండి, సమయానికి స్క్రీనింగ్ చేయించండి, చేయించండి. క్యాన్సర్ పై విజయం.
జాతీయ క్యాన్సర్ అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు మన భీమవరం పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో పెద్ద ఎత్తున మెడికల్ సిబ్బంది, తర్వాత విద్యార్థిని విద్యార్థులు, అధికారులు అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. క్యాన్సర్ అనేది మొట్టమొదటే గుర్తించినట్టయితే చాలా వరకు నివారించవచ్చు. మొదటి స్టేజ్లోనే ఉన్నప్పుడు. ఎప్పుడైతే కొంచెం అడ్వాన్స్ అయిందో చాలా ఇబ్బంది పడతారు, పేషెంట్కి చాలా ఇబ్బంది పడతారు. ఇది సైకలాజికల్గా, ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా కూడా కుటుంబాల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్న అంశము. ఇది రావడం వల్ల కేవలం ఆ పేషెంటే కాదు, ఆ ఫ్యామిలీలో మెంబర్స్ చదువులకు ఆటంకాలు అవ్వడం, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం, చాలా కష్టాలు పడడం అన్నీ చూస్తూ ఉన్నాము సమాజంలో. దానివల్ల మహిళలు, పురుషులు అందరూ కూడా వాళ్ళ యొక్క ఏజ్ని బట్టి అవసరమైన సమయాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్, ముఖ్యంగా మహిళలైతే that ovarian, తర్వాత గర్భసంచి, బ్రెస్ట్ క్యాన్సర్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే మగవాళ్ళలో అయితే ఈ లంగ్స్ కానీ ప్రోస్టేట్ క్యాన్సర్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. పెద్దలు, వృద్ధులు, పిల్లలు, పిల్లలు కాదు, మధ్య వయస్కులు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ స్క్రీనింగ్ అనేది డాక్టర్స్ చెప్పినట్టు, ఫ్యామిలీ మెంబర్స్ చెప్పినట్టు మిస్ అవ్వకుండా చేయించుకుంటే చాలా వరకు నివారించవచ్చు. చాలా మంచి ఆరోగ్యవంతమైన సమాజాన్ని సాధించడానికి ఉపయోగపడుతుంది.
నవంబర్ 7వ తారీఖు నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే సందర్భంగా ఈరోజు మనము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అవేర్నెస్ ర్యాలీస్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన జిల్లా కేంద్రము మరియు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాల్లో కూడా అవగాహన ర్యాలీలు మనం నిర్వహించడం జరుగుతుంది గ్రామ గ్రామాన కూడా. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనకి దేశవ్యాప్తంగా కూడా మన రాష్ట్రంలో కూడా మరి మనకి క్యాన్సర్ కేసులు ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి. వీటిని నివారించాలి అంటే ముఖ్యంగా స్క్రీనింగ్ ఒకటే మార్గం. అంటే ఏ లక్షణాలు మరి అడ్వాన్స్ అయిన తర్వాత కానీ బయటపడని దశలో కొన్ని క్యాన్సర్స్ని గుర్తించడం వల్ల కొంతమంది ప్రాణాపాయ పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. దాన్ని నివారించాలి అంటే ముందుగానే మనము మన హాస్పిటల్స్ అన్నిట్లో కూడా స్క్రీనింగ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ఆరోగ్య కార్యకర్తలు, స్టాఫ్ నర్సెస్, MLHPs వీళ్ళందరూ కూడా సర్వే రూపంలో ప్రతి ఇంటికి వచ్చి కూడా క్యాన్సర్ లక్షణాలు ఏమన్నా ఉంటే ముందు దశలో గుర్తించడానికి మరి సహాయం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈ ఏర్పాటుని వినియోగించుకొని ఎందుకో వాళ్ళు వస్తున్నారులే మనం ఏం చెప్తాం అనుకోకుండా వాళ్ళు మొత్తం కూడా స్క్రీనింగ్ చేయించుకుంటే ఆడవాళ్ళకు వచ్చే గర్భాశయ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇవన్నీ కూడా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. అట్లానే మగవాళ్ళకు వచ్చే ఓరల్ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ ఇవన్నీ కూడా ముందుగా దశలో గుర్తించి ట్రీట్మెంట్ ఉచితంగా మనం ప్రభుత్వ కేంద్రాల్లో అలానే నెట్వర్క్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ముందు దశలో గుర్తించి మనం ట్రీట్మెంట్ ఇస్తే అందరూ కూడా ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటకు వస్తారు. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అర్థం చేసుకొని ఈ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కూడా తెలుసుకొని ముందు దశలోనే ప్రతి ఒక్క మనిషి కూడా 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా క్యాన్సర్ పరీక్షలు మన ఆరోగ్య కేంద్రాల్లో, హాస్పిటల్స్లో జరిగినవన్నీ కూడా ఉచితంగా మరి టెస్ట్ చేయించుకోవాలని కోరుకుంటూ అందరూ అవగాహన పెంచుకోవాలని తెలియపరచడమే.